Tiruppavai 2వ pasuram. வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பாற்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டிழுதோம் மலரிட்டு நாம் முடியாம் செய்யாதன செய்யாம் தீக்குறளை செந்தோதோம் ஐயுமும் பிச்சை யுமாந்தனையும் கைக்காட்டி ఉయ్యమారెన్ని ఉగందేలోరెంబావాయ్. ఈ పాశురం యొక్క భావం ఏమంటే, భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములు వినుడు. శ్రీమన్నారాయణుని పాదారవిందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరములైన ఎట్టి భోగ్య విషయాలను తలచము, పాలను త్రాగము, కన్నుల కాటుకను ఉంచము, నేతిని భుజించము, సిగలో పూలను దాల్చము, అనగా శాస్త్ర విరుద్ధములైన ఎట్టి పనులను చేయము, ఒకరిపై చాడీలను చెప్పము, సత్పత్రాదానము చేయతము, సన్యాసులకును బ్రహ్మచారుకులను సత్ప్రదానము చేతుము. ఇంకను ఉజ్జీవించు మార్గములైనవేమైనా ఉన్నా వాని నెరిగి సంతోషముతో ఆచరింతుము. ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగింతుము. ఇదియే మన యొక్క వ్రతము.